Hi అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి కుటుంబీకులందరికీ కూడా నమస్కారం అండి. బాబావారి ఆశీస్సులు మనపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబావారు మనకి ఒక మంచి సందేశాన్ని తెలియచేయాలి అని అనుకుంటున్నారు. ఆ సందేశం ఏంటో తెలుసుకుందామండి. బాబాగారి ముందు ఒక ముడుపు అయితే ఉందండి. ఈ ముడుపును తాకు బిడ్డ, నీకు జరిగేదేంటో నేను తెలియజేయబోతున్నాను అని అంటున్నారు. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పుడైతే బాబాగారు అందించేటటువంటి ఆ సందేశం ఏంటో వారి మాటల్లోనే విని తెలుసుకుందాము. ఈరోజు ఈ ముడుపుని చూసి నువ్వు తాకిన మరుక్షణమే ఒక గొప్ప శుభవార్తను వింటావు. నీ సాయి నిన్ను అనుగ్రహిస్తాడు. అంటే మంచి శుభవార్తతో కూడినటువంటి కొన్ని మాటలను నీకు అందిస్తాను. ఈరోజు నువ్వు ఈ ముడుపును తాకావు. ముడుపును తాకి నీ మనసులో ఉన్నటువంటి కోరికను కానీ నీ సమస్యను కానీ అంతా కూడా నాకు చెప్పు. ఈ రోజుతో అంతా కూడా నేను సరిచేస్తాను. ఆలయంలో కానీ లేదా పూజా మందిరంలో కానీ నా పటం ముందు కానీ కూర్చొని కాసేపు మనసారా నా రూపాన్ని చూస్తూ నీ మనసులో ఉన్నటువంటి దుఃఖాన్ని కానీ కోరికను కానీ నాతో పంచుకో. తప్పకుండా నీ కన్నిటికీ స్వస్తి పలుకుతాను. గత కొన్ని రోజులుగా నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలకు ఇక నేను పూర్తిగా మంచి పరిష్కారాన్ని చూపిస్తాను. నువ్వు ఎంచుకున్నటువంటి గమ్యం చాలా గొప్పది. అలాగే నీ గమ్యం గొప్పదైనప్పుడు నీకు అవమానాలు అలానే ఎదురు దెబ్బలు కూడా వస్తూనే ఉంటాయి. కానీ నీ ప్రయత్నం మాత్రం నువ్వు మధ్యలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపవద్దు. అలా నీ ప్రయత్నాన్ని నిరంతరం నువ్వు కొనసాగిస్తూ ఉంటేనే విజయం అనేది నీకు తప్పకుండా దక్కుతుంది. నీతో పాటు నువ్వు చుట్టూ ఉన్న అందరూ కూడా బాగుండాలని మనసారా వేడుకునేటటువంటి మంచి స్వభావం కలిగిన దానివి నీవు. ఎప్పుడూ కూడా అందులో సగభాగం అయినా సరే ఇతరులకు దానం చేయాలని కోరుకుంటావు. దానివల్లనే నీకు రెట్టింపు అయినటువంటి ఫలితం లభించబోతోంది. ప్రతిరోజు కూడా నా వద్ద ఎన్నో రకాలుగా మొరపెట్టుకుంటూ ఉంటావు. నేను బాగుండాలి, నా చుట్టూ ఉండేవారు అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని చూస్తూ ఉంటావు. నీ చుట్టూన్న వారికి ఆనందపరుస్తూ ఉంటావు. వారికి కూడా ఎలాంటి సహాయం కావాలన్నా తప్పకుండా నీ వంతు నువ్వు ఏదో ఒక సహాయాన్ని అయితే వారికి అందిస్తూనే ఉంటావు. భగవంతుడికి కావలసినది ఏంటి? పూజలు. ఆ పూజలను ఎప్పుడూ కూడా నువ్వు ఎంతో నమ్మకంగా చేస్తూ ఉంటావు. అందుకే నీ ఇంట్లో ఏ విధమైన కొదవ లేకుండా నీ జీవితాన్ని సాగించగలుగుతున్నావు. అంతేకాదు, నీ ఇంటికి వచ్చిన వారికి తృప్తిగా భోజనాన్ని పెట్టి పంపించగలుగుతున్నావు. దీనివల్లనే నీకు మరింత లాభాన్ని చేకూర్చేటటువంటి గొప్ప అదృష్టం రాబోతుంది. ఈ సాయంత్రం నా ఆలయ దర్శనానికి తప్పకుండా వచ్చి అక్కడ ఉండేటటువంటి కొంతమంది అనాథులకు కానీ లేదా అభాగ్యులకు కానీ ఎవరైనా నీకు కనిపిస్తే వారికి తప్పకుండా బాబాకే ఇచ్చాననుకుని నీకు ఎంతైతే ఇవ్వాలి అనిపిస్తుందో వారికి అంత సహాయం చెయ్యి. ఏదో ఒకటి సహాయం చేసిరా. అది ఎంతమందికైనా కానీ నీ మనసులో తోచినంత ఒకరికి కానీ ఇద్దరికి కానీ ఎవరో ఒకరికి సంతృప్తిగా నీకు ఉన్న దాంట్లో నీకు చేతనైన దాంట్లో సహాయం చేసిరా తల్లి. జీవితంలో ఎలాంటి లక్ష్యము లేని వారికి ఏ దీపము కూడా దారి చూపదు. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ముందుకు వెళ్ళే వారికి మాత్రం వారి సంకల్పమే గొప్ప దారి చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో జరిగింది కూడా అదే. నీకు ఎన్నో అడ్డంకులు వచ్చాయి, ఎన్నో అవమానాలు వచ్చాయి. వాటన్నిటినీ తట్టుకున్నావు, నిలబడ్డావు. ఈరోజు మంచి గమ్యానికి వెళ్ళేందుకు నీ సంకల్పమే నీకు దారి చూపించబోతోంది. కాకపోతే గత కొన్ని రోజులుగా నువ్వు దేని గురించి అయితే వినాలనుకుంటున్నావో ఆ శుభవార్తను నువ్వు వినేలాగా లేకుండా నీ మనసంతా కూడా పాడు ఆలోచనలతో అలాగే అధైర్యం పడేటటువంటి ఆలోచనలతో వణుకుతూ ఉంటున్నావు. మనసారా నా రూపాన్ని నింపుకున్నావు. ప్రతిరోజు నన్నే ధ్యానిస్తూ ఉంటావు. ఎలాంటి కష్టం వచ్చినా నాతో చెప్పుకుంటూ ఉంటావు. కానీ ఎక్కడో లేనటువంటి అనుమానం, అపనమ్మకం, ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి అపోహ నీలో నిండిపోయి ఉన్నాయి. ముందు నువ్వు వనకడం మానితేనే కదా ఆ సమస్యలన్నీ కూడా తల వంచేది. సమస్య గొప్పది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, నీ సంకల్పం గొప్పది అని చెప్పి నేను అంటున్నాను. కాకపోతే కాస్త సున్నితమైనటువంటి మనస్కుడివి కదా, అందుకే కాస్త భయాందోళనకు గురి అవుతూ ఉన్నావు. ఏం భయం లేదు, నీకు అండగా కొండంత ధైర్యంగా ఈ సాయినాథుడు నిలబడి ఉన్నాడు.
కెరటాలే లేనటువంటి సముద్రాన్ని కానీ, కష్టాలే లేనటువంటి జీవితాన్ని కానీ ఎక్కడైనా చూసావా? ఎక్కడా ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సమస్యలు అన్నిటినీ కూడా ఎదుర్కోవలసి వస్తూనే ఉంటుంది. జీవితం ఒక సమరం. దానిని నువ్వు తప్పకుండా జయించే తీరాలి. జీవితం ఒక ధ్యేయం. దానిని నువ్వు తప్పకుండా సాధించే తీరాలి. ఎవరైనా కానీ ఎలాంటి సమస్య ఉన్నా, లేదంటే ఎలాంటి పరిష్కారమే లేనటువంటి కొన్ని బాధలు ఉన్నా, కోరికలు ఉన్నా వీటి కోసం కన్నీరు వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ కన్నీరు ఆపుకోవడం కష్టం కాదేమో కానీ మనసులో ఎన్ని బాధలు ఉన్నా సరే ఆ బాధలను, సమస్యలను వీటన్నిటినీ కూడా ఆపుకొని ధైర్యంగా నిలబడి వాటి గురించి ఆలోచిస్తూ కూడా పైకి మాత్రం నవ్వుతూ జీవిస్తూ ఉంటారు చూడు, అది నిజంగా చాలా కష్టమైనటువంటి పని. ఇప్పుడు ప్రస్తుతం నువ్వు చేస్తుంది కూడా అదే. ఒకే ఒక్క నిమిషంలో ఎవరికీ కూడా జీవితం అనేది ఏదీ మారదు. కానీ ఆ ఒక్క నిమిషం కనుక నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయం మాత్రం నీ జీవితాన్ని తప్పకుండా మార్చివేస్తుంది. నీ జీవితం తప్పకుండా మారుతుంది. ప్రస్తుతం నీ బుర్రలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా నిన్ను ఎలాంటి పనులను చేయనివ్వకుండా, కేవలం ఆలోచన వల్ల నిద్ర కూడా పోకుండా ప్రతిరోజు దుఃఖ సమయంతో లేదంటే ఆ దుఃఖ ఆలోచనలతో, సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నావు. ఒక మాట చెప్పనా తల్లి, ఎప్పుడైనా కూడా ఏది సాధించలేము అని నిరుత్సాహంతో ఉండేటటువంటి వారు చాలా సులభమైనటువంటి సమస్యలను కానీ, అలానే జీవితంలో కలిగేటటువంటి బాధలను కానీ సరిచేసుకోలేరు. కనుక ఆలోచనలు అనేవి ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి. నేను సాధించగలను అనే సంకల్పంతో ఉండాలి. అప్పుడు ఎటువంటి కష్టమైనా కూడా నువ్వు సాధించగలుగుతావు. అలా కాదని నేను జీవితంలో ఏమీ సాధించలేనని, నా జీవితం ఇదే విధంగా ఉంటుంది అని అనుకుంటే చేయగలిగేటటువంటి పనులను కూడా నువ్వు చేయలేవు. నా జీవితం అంతా ఇదే విధంగా ఉంటుంది, నేను దేనిని కూడా సాధించలేను, దేనిలోనూ కూడా విజయాన్ని పొందలేను అని ఆలోచించేటటువంటి మనిషి యొక్క జీవితం ఆ ఆలోచనలే తినేస్తూ ఉంటాయి. జీవితాన్ని సంతోషంగా గడపనివ్వకుండా చేస్తాయి ఈ ఆలోచనలన్నీ కూడాను. మరి చెబుతున్నాను కదా, ఇప్పుడైనా సరే విను తల్లి, కాలం ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండదు. ఎప్పుడూ కూడా మంచివారికి తోడుగా నిలబడకపోయినా, ఒకవేళ నిలబడినా కూడా ఈ బాబా మాత్రం ఎప్పుడూ మంచివారికి తోడుగానే ఉంటాడు. కాకపోతే కాస్త ఆలస్యం కావచ్చేమో కానీ నేను మాత్రం మీ వెంటే ఉంటూ ఉంటాను అనేది నిత్యం సత్యం. నువ్వు ఏదైనా కానీ ఒక కార్యం చేసేటప్పుడు నీ అంతరాత్మను ఒక్కసారి ప్రశ్నించుకో. నీకు సరైనటువంటి సమాధానం వెంటనే వస్తుంది. ఎందుకంటే నీ అంతరాత్మలో ఉండేది నేనే కాబట్టి. నీలోనే ఉండి నిజం ఏమిటి అన్నది నీకు తప్పకుండా బోధిస్తాను. నిన్ను మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడైతే తప్పుడు మార్గం వైపు వెళ్ళాలి అని అనుకుంటావో అప్పుడు ఆ దారి నుండి నిన్ను దూరం చేస్తాను, దారిని మళ్ళిస్తాను. మరలా నిన్ను మంచి మార్గంలోకి తీసుకురావడానికి నా వంతుగా నేను ఎన్నో ప్రయత్నాలను చేస్తాను. చెడు కోరుకునేది పది మంది నీ పక్కన ఉన్నా పర్వాలేదు, నీకు మంచి చేసే పరమాత్ముడు నీకు ఎప్పుడూ కూడా నీ చుట్టే ఉంటాడని మాత్రం మర్చిపోవద్దు బిడ్డ. ఆ పరమాత్ముడు ఒక్కడు ఉంటే చాలు నీ జీవితం బాగుపడడానికి చాలదా? కొంతమంది మనుషులు అనుకుంటూ ఉంటారు, డబ్బు ఉంటే నేను ఏదైనా సాధించేవాడిని అని. కానీ ఆ డబ్బు అంటుంది, నువ్వు ఏదైనా సాధిస్తేనే నేను నీ దగ్గరకు వస్తాను అని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డబ్బును సంపాదించుకోవాలి అని అనుకుంటుంటే గనక తప్పకుండా వారి వారి యొక్క వృత్తులలో కష్టపడి తీరవలసినదే. ఎదుటివారి బాధ ఎప్పుడు అర్థమవుతుందంటే వారి వరకు వచ్చే వరకు మాత్రమే అర్థమవుతుంది. లేదంటే ఎదుటివారి బాధ చాలా చులకనగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి గుణపాఠం చెప్పేటటువంటి రోజులు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే ఎదుటివారి బాధ ఎవరైతే చులకనగా చూస్తూ ఉంటారో అటువంటి వారిని దేవుడు అస్సలు క్షమించడు. కాబట్టి నా బిడ్డలైన మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రతి నిమిషము కూడా మీకు వచ్చేటటువంటి కష్టాలను అన్నిటినీ కూడా ఆపడానికే చూస్తూ ఉంటాను. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనేటటువంటి ధైర్యాన్ని కూడా మీలో కల్పిస్తూ ఉంటాను. అయితే ప్రస్తుతం నువ్వు అడుగుతుంది కూడా అవసరానికి కావలసినటువంటి ధనం అడుగుతున్నావు. అలాగే నా కుటుంబంతో ఆనందంగా గడిపేటటువంటి జీవితాన్ని ప్రసాదించమని అడుగుతున్నావు. బిడ్డ, నాకు నా బిడ్డల కళ్ళలో నీరు తెలుసు, వారి మనసులో ఉన్నటువంటి బాధ తెలుసు. కాబట్టే వారి వెంటే ఉండి వారిని రక్షించుకుంటూ ఉంటాను. ఇది నీ సాయి మాటగా గుర్తించుకో. నా సాయం నీకు సదా అందిస్తూనే ఉంటాను. ఇన్ని రోజులు కూడా ఆలస్యమైందని విచారించావు, విచారిస్తూ ఉన్నావు. ఇక ఆ విచారాన్ని పక్కన పెట్టు. నీకు ఎంత అద్భుతంగా నీ జీవితం మారబోతోంది నువ్వు చూసి ఆశ్చర్యపోతావు. నా ద్వారా నేను నిన్ను, నీ కుటుంబాన్ని మొత్తం అందరినీ కూడా ఆశ్చర్యపరిచేటట్లుగా చేస్తాను. ఎన్నో మంచి మంచి అద్భుతాలు ఇప్పటి వరకు చాలా చేశాను. ఇక ముందు కూడా చేస్తూనే ఉంటాను. నిన్నే కాదు, నన్ను సర్వం నమ్మేటటువంటి నా భక్తులు అందరినీ కూడా నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాను. ఇది నీ సాయి నీకు చేస్తున్నటువంటి ప్రమాదం. ఇదండి ఈరోజు బాబాగారు అందిస్తున్నటువంటి ఒక మంచి సందేశం. మీకు ఈ సందేశం నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ సందేశం నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి బాబాగారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులు పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. జై సాయిరామ్, జై జై సాయిరామ్.